Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణలో 6 నెలల క్రితం ప్రభుత్వం మారింది. బీఆర్ఎస్ను గద్దెదించిన ప్రజలు Congress కు అధికారం కట్టబెట్టారు. ఇక తాజాగా ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడే ఓటర్లు జగన్ సర్కార్ను గద్దించారు. ఇక్కడ KCR పట్టింది అయితే అక్కడ జగన్ సర్కార్ కూడా పట్టింది. సో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ను అందలం ఎక్కించారు ప్రజలు. నారా Chandrababu నాయుడు మరో ముఖ్యమంత్రి అయ్యారు. 6 నెలల తేడాతో రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారాయి. సో రెండు పార్టీల నేతలు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఈ క్రమంలో రెండు రాష్ట్రాల ప్రజలు ఇరువురి పాలనకు పోల్చుకోవడం ఖాయం. సో అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలాంటి బీర్లు ఉన్నాయి, ఇక్కడ ఎలాంటి బీర్లు ఉన్నాయి, లేకపోతే అక్కడ మహిళలకు ఎంత ఇస్తున్నారు, ఇక్కడ ఎంత ఇస్తున్నారు, అక్కడ పెన్షన్ ఎంత ఇస్తున్నారు, ఇక్కడ పెన్షన్. సో ఇలాంటి కంపారిజన్స్ అనేవి పొరుగు రాష్ట్రాలైన కామన్. సో ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం కొలుదీరిన మరుసటి రోజు నుంచే సీఎం Chandrababu నాయుడు దూకుడు ప్రదర్శిస్తున్నారు. బాధ్యతలు చేపట్టడంతోనే ఆ 5 ఫైళ్లపై సంతకం చేశారు. ప్రజలకు సంబంధించి ముందుగా పెన్షన్ పెంపు, ఇంకా మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్స్పై సంతకాలు చేయడంలో ఆయా వర్గాల ప్రజలు కాస్త హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. సో తర్వాత తిరుమల ఈవో బదిలీతో మొదలుపెట్టిన జగన్ అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు అన్నిటికీ కొమ్ము కాసిన సిఎస్ జవహర్ రెడ్డితో సహా పలువురు ఐపీఎస్, ఐఏఎస్ అధికారులందరికీ ఏరి పక్కన పెట్టేసి సమర్థులను మాత్రమే ఎంపిక చేస్తున్నారు Chandrababu. ఏపీ రాజధానిగా అమరావతి ఉంటుందని ప్రకటించి అక్కడ విధించిన ఆంక్షలు, బారికేడ్లు అన్నింటినీ తొలగించి ప్రజలకు, రైతులకు సంతోషం కలిగించారు. సో ఒక రకంగా పాజిటివ్ వైపు నెలకొంది ఏపీలో. బాధ్యతలు చేపట్టిన 2 రోజుల తర్వాత పోలవరం ప్రాజెక్టు సందర్శించి పనుల పురోగతిని పరిశీలించి అధికారులకు కొన్ని సూచనలు కూడా చేశారు Chandrababu. అయితే రాష్ట్ర ప్రజలను పీడించి వసూలు చేస్తున్న చెత్త పన్నుని నిలిపివేయించారు. ఇవన్నీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 3 రోజుల్లో చేసినవి. సో రాబోయే 1-2 నెలల్లో రాష్ట్రంలో పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రారంభం కాబోతున్నాయి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు గడిచింది. అయితే ఇక్కడ Congress బొటాబొటీతో మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో Chandrababu తరహాలో రేవంత్ రెడ్డి దూకుడు ప్రదర్శించలేకపోతున్నారు. ఆచితూచి ముందుకు సాగాల్సి వస్తుంది. సో Chandrababu కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంది. రేవంత్ సర్కార్కు కేంద్రం నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. తెలంగాణలో ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది. ఖజానాలో నిల్వలు లేకపోవడం కూడా రేవంత్ దూకుడుకు ఒక రకంగా బ్రేక్ వేస్తుందని చెప్పుకోవచ్చు. ఏపీ ఆర్థిక పరిస్థితి తెలంగాణ కన్నా అధ్వానంగా ఉంది. అయినా మాత్రం Chandrababu ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందుకు కారణం ఆ పార్టీకి సంపూర్ణ మెజారిటీ, కేంద్రం సపోర్టే కారణం. సో మరోవైపు Chandrababu అపార అనుభవం, ప్రతి శాఖపై ఆయనకున్న పట్టు కూడా ఆయనకి ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రజలు ఏపీ పాలనతో భవిష్యత్తులో తప్పకుండా పోల్చి చూసుకుంటారు, ఇప్పటికే చూసుకుంటున్నారు. ఎందుకంటే KCR అధికారంలో ఉన్నప్పుడు అదే చేశారు. అభివృద్ధిని చూపెట్టే కంపెనీలకు హైదరాబాద్కు తీసుకొచ్చారు, పెట్టుబడులను ఆకర్షించారు. ఇంకా ఏపీలో అభివృద్ధి లేదు కాబట్టి కంపెనీలు తెలంగాణకు వస్తున్నాయని ప్రజలు భావించారు ఇప్పుడు. సో ఈసారి కూడా రెండు రాష్ట్రాల పాలనను పోల్చుకోవడం ఖాయం, ఇటు IT సెక్టార్లో కూడా. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి తన గురువు అయిన Chandrababu నాయుడును మించిన నిర్ణయాలు తీసుకోవాలి, అంతకు మించిన పాలనా దక్షత ప్రదర్శించాలి, అభివృద్ధి చూపించాలి, లేదంటే నిజంగా ఇబ్బంది తప్పు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.